హలో స్వాములు, ఈరోజు పట్టుబడి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చేప సైజు, చేప ఎలా వేస్తున్నారు ఏంటనేది చాలా కష్టమైన పని, కాకపోతే చేసుకోవాలిగా తప్పదు. పని అయితే చాలా చిరాకు కూడా వచ్చింది, అటు ఇటు అటు ఇటు మారడం వల్ల. చూడండి చివరి వరకు చూస్తే మీకు అర్థమవుద్ది. వల ఎలా ఎక్కినా చూడండి, బేరింగ్ రాడ్డు. ఒకప్పుడైతే బేరింగ్ రాడ్లు ఉండేవి కదా, చేతులతో లాగేవారు. ఆ తర్వాత బేరింగ్ రాడ్లు లేకపోయినా ఆ పెద్ద పెద్ద సరుకు కర్రలు వేసి లాగి ఎక్కించేవారు వాళ్ళు, వల తెగిపోయి. ఇప్పుడు ఈ బేరింగ్ రాడ్ల వల్ల చాలా ఉపయోగమైంది. చూడండి గుంటేసుకున్నాం. తెల్లచేప రూపుచెందు అంగుళం కాడ నుంచి కేజీన్నర వరకు ఉన్నాయి తెల్లచేప రూపుచెందులు. ఆ కేజీ యావరేజ్ ఇచ్చారు. కాకపోతే నర్రమేస పలుకున్న పక్కన బార్కిని రెండు వల్ల 3 వెళ్ళొచ్చు 4 వెళ్ళొచ్చును. దాంట్లోనూ చిన్న సైజు కాకపోయి పెద్ద సైజు ఉంటుంది అనుకున్నాం. కాకపోతే చిన్న సైజు పావు కేజీ సైజు మించి పెద్ద వెళ్ళలేదు అట్లోను. తర్వాత మళ్ళీ చిన్న సైజు వెనక్కి ఎరుగుండి పైకి వేసుకునేవాడికి రాత్రి 8 అయింది. పట్టి పట్టి చివరి వరకు చూస్తే మీకు అర్థమవుద్ది ఎంత కష్టమైందో పని. నర్రమేసలో అలాగా ఉంటేసుకుని నర్రమేసలో పెట్టుకుంటాం. ఆ పెట్టుకున్నాక అలా చిన్న సైజు అర కేజీ సైజు పైకి 700 800 కాడ నుంచి పైకి వేయాలి. 800 కాడ నుంచి కిందకి చెరువులోకి వేసేయాలి చేప. చూడండి ఈ చెరువుకి ఎంత జనం వెళ్ళినా కానీ తక్కువే. 70 ఎకరం ఇది mogalthuru దగ్గర. ఎంత జనం వెళ్ళినా అంత తక్కువగానే ఉంటుంది. పని మాత్రం ఎక్కువ, పని మాత్రం బాగా ఎక్కువ ఉంటుంది. చూడండి చేప ఎలా వెనకేస్తున్నారు. ఇందులో తెల్ల చేప 800 కాడ నుంచి పైకి వేసి కాటాకి మిగిలిన రూపుచెందు ఇంకో పక్క ఇంకా అవతలకి వల కట్టుకున్నాం. ఇదే వల దాంట్లోకి అలాగా పంపుతాం. ఆ పంపగా దాంట్లో చిన్న రూపుచెందు కారిపోగా అక్కడ ఉన్న రూపుచెందు కూడా పైకి వేసుకుంటాం. చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుద్ది వీడియో చివరి వరకు చూడండి. అదిగోండి అక్కడ పచ్చమెస్స కనపడుతుంది కదా, అక్కడ వరకు వెళ్తుంది చేప రూపుచెందు. ఇదైతే తెల్ల చేప కట్ల చిన్న సైజులో వెనకేసుకున్నాం. దీంట్లో ఇంకొకటి ఏంటంటే తిలాపీ కూడా ఉంది. అది కేజీకి 3-4 వచ్చాయి. ఒక్కట కాదు, ఒక్క తలపోటు కదా ఈ చెరువు. స్కిప్ చేయకుండా చూడండి వీడియో, మీకు క్లియర్గా అర్థమవుద్ది. అదిగోండి కళ్ళం పెట్టుకుంటున్నారు పార్టీ వాళ్ళు బండి.
ఈ పట్టుబడికి ఒక్క ఊరోళ్ళు కాదు, ఒక్క ఊరోళ్ళు కాదు పనికొచ్చేది. దిర్సుమరు, తోకతిప్ప, కొత్త పూసలమూరు, గోటలపాడు ఇలాగ చాలా ఊరోళ్ళు వచ్చారు. చూడండి, అదిగోండి తెల్లచేప. మహా అయితే 10-15 పీసులు వస్తాయి సంచికొచ్చి. అలాగా లేట్ అవ్వకూడదు అని వాళ్ళు సింపుల్గా లేపేసుకున్నారు పైకి. ఒంటికొచ్చి మహా అయితే ఒక 20 ట్రీలు ఎంత వస్తుంది తెల్లచేప. రూప్సింది అయితే బాగా ఎక్కువ వచ్చింది. చివరి వరకు మిస్ అవ్వకుండా చూడండి వీడియో. అదిగోండి తెలాపి గొర్రెల ట్రీలు వేస్తున్నారు. స్కిప్ మాత్రం చేయకండి, చూసి కొద్ది ఇంకా ఇంట్రెస్టింగ్గా కనిపిస్తుంది వీడియో. నెక్స్ట్ పట్టుబడికి అయితే చెరువు ఒకే సైజు ఎదుగుతాయి చేపలు. స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. స్వాములు చిన్న సైజు బయటికి వెళ్తుంది అనుకున్నాం కానీ ఈ కన్నులో చిన్న సైజు కూడా మొత్తం చాలా వరకు ఆగిపోతుంది. చాలా ఇబ్బంది అయ్యింది. సరే ఫ్రెండ్స్, వీడియోని చూసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.